కార్తిక్ గారు, కీర్తి భట్ గారు, హాయ్, welcome. మిడిల్లోకి వెళ్ళిపోరా కీర్తి గారు, ప్లీజ్. విజయ్ కార్తిక్ గారు, మీరు కూడా.
I'm from Nellore. So ఈ మూవీలో నేనైతే ఒక క్యారెక్టర్ అయితే చేయడం జరిగింది. అండ్ మూవీ జరిగేటప్పుడు కానీ, షూటింగ్ జరిగేటప్పుడు కానీ చాలా అంటే అంటే నేను చేసిన ఫస్ట్ మూవీ కావేరి. అంటే నా ఎక్స్పీరియన్స్ కానీ ప్రతి ఒక్కటి చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు ఫస్ట్ టైం నేను చేసిన ఒక యాక్ట్ చేసిన మూవీ రిలీజ్ అవబోతుందంటే ఒక యాంగ్జైటీ, ఎగ్జైట్మెంట్ అన్నీ ఒకేసారి వచ్చేస్తున్నాయి నాకు. సో నాకు ఈ మూవీలో అవకాశం ఇచ్చిన ప్రొడ్యూసర్ అల్లాబక్షు గారికి, అలాగే డిఓపి నాగేంద్ర బన్నీ గారికి, అలాగే డైరెక్టర్ రాజేష్ గారికి చాలా thanks అండి.
నేను కావేరి మూవీకి డిఓపిగా చేశాను. నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన మన ప్రొడ్యూసర్ గారు అల్లాబక్షు గారికి చాలా thanks sir. మేము ఈ స్టేజ్ మీద నిలబడ్డామంటే ఒక వ్యక్తి ఉన్నారండి, మన చెన్నై బజార్ డైరెక్టర్ జనార్దన్ శివలంగి గారు. ఆయన లేనిదే మేము ఇక్కడ ఉండేవాళ్ళం కాదు. చాలా thanks అన్న. మన ప్రొడ్యూసర్ గారికి పరిచయం చేసి చాలా హెల్ప్ చేశారు మాకు. ఇప్పుడు ఈ సినిమా స్క్రీన్ మీద పడుతుందంటే
దేశంలో ఎన్నో మార్పులు రావాలి, యువతలో మేలుకొల్పాలి. ఇటువంటి వ్యక్తి గొప్ప కథా చిత్రం ఇది. ఒక సబ్జెక్ట్ కనిపించేదంతా కనుమరుగవుతుంది, కనిపించనిదేదో కథ నడిపిస్తుంది. అల్లాబకాష్ గారు చాలా గొప్ప సబ్జెక్ట్ ఎన్నుకున్నాడు. హీరో రాజేష్ కూడా, హీరో రాజేష్ కదా, ఫైజిల్ చాలా బాగా పనిచేశాడు. డైరెక్టర్ రాజేష్ గారు చాలా చక్కగా స్క్రీన్ ప్లే కనిపిస్తుంది. ఇందులో ముఖ్యంగా పాటలు రాజ్ కిరణ్ గారు ఒక మెలోడీ.
మా దగ్గర నిలబెడితే బెటర్ అని. ఎందుకంటే నన్ను చాలా ఎంకరేజ్ చేసి అన్ని రకాలుగా సపోర్ట్ చేసిన మా సారు అల్లా బకాస్ గారు, thank you sir. మీ రుణం ఎప్పటికీ మర్చిపోలేను. 100% మీరు ఏ వర్క్ చెప్పినా సరే నేను మ్యూజిక్గా మీకు అందుబాటులో ఉంటానని చెప్తున్నాను సార్ అందరి ముందు. ఎందుకంటే సార్తో 3 సినిమాలు ఏకరీతిగా ఒకేసారి అగ్రిమెంట్ చేశారు సార్. 3 సినిమాలు కూడా నేనే మ్యూజిక్ చేశాను. ఇంతటి
నేషనల్ వైడ్గా ఇష్యూ అయింది. సో స్టేజ్ మీద ఉన్న పెద్దలందరూ ఇన్సిడెంట్ ఇన్సిడెంట్, బట్ కానీ we has to tell ఓపెన్గా చెప్పాలన్నమాట. ఇలాంటివి జరుగుతున్నాయి, జరుగుతూనే ఉన్నాయి, జరుగుతూనే ఉంటాయని చెప్పి వాడు అంత ధైర్యంగా చెప్తున్నారు. సో దీన్ని మనం ఎలా అరికట్టాలనేదే మనం మెయిన్ చూపించాలన్నమాట. అలాంటి ఒక కాన్సెప్ట్ని డైరెక్టర్ తీసుకొని దీన్ని అమ్మాయిలు ఇలా ఎఫెక్ట్ అవుతున్నారు కదా, ఎఫెక్ట్ కాకూడదు, ఒక అమ్మాయి తిరగబడాలి అన్న ఒక కాన్సెప్ట్ ని కావేరిలో చూపించారనమాట. This is the real story of Kaveri. అంటే ఏదో మామూలుగా ఎంటర్టైన్మెంట్ కోసమో దేనికోసమో చేయడం కాదు సినిమా అండి. అట్లీస్ట్
కావేరి సినిమాని ఎంత దూరం తీసుకెళ్తే మా అందరికీ అంత మంచి జరుగుతుంది. అలాగే రామకృష్ణ ప్రధాన గౌడ్ గారికి, అలాగే లైన్ సాయి వెంకట్ గారికి, అలాగే మా స్వామి గారికి, అలా స్టేజ్ మీద ఉన్నటువంటి ఆ పెద్దలందరికీ నా మనస్ఫూర్తిగా నా నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాను. హీరో ఆఫ్ the day మా రాజ్ కిరణ్ గారు, అలాగే మా రాజేష్ గారు, రాజేష్ నెల్లూరి, నాగేంద్ర బన్ని. అంటే ఇప్పుడున్నటువంటి
అందరికీ నమస్కారం అండి. చాలా చాలా thanks. అలాగే ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులకు కూడా నా ధన్యవాదాలు. మేడం చెప్పినట్టు ఇంతకుముందు ఇదే ప్రసాద్ ల్యాబ్లో నేను కీర్తన అనే మూవీ టీజర్ లాంచింగ్ అయింది. ఆ మూవీలో కూడా సేమ్ ఆ క్యారెక్టర్ అనేది సినిమా పేరు కూడా. అలాగే ఈ సినిమాలో కూడా నా నేమ్ ఏంటంటే సినిమా నేమ్ కూడా అదేను. మూడో సినిమా అయితే అలా లేదు, త్వరలో రాబోతుందండి ఆ సినిమా కూడా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ ఏం చెప్పబోతున్నానంటే, నేను ఒక చిన్న రిక్వెస్ట్ అండి. అది ఎవరు తప్పు అనుకున్నా రాంగ్ అనుకున్నా.
ప్రీమియర్స్ ఇక్కడ జరిగాయి అంటే షార్ట్ ఫిల్మ్స్ చేసినప్పుడు కానీ, వెబ్ సిరీస్ చేసుకున్నప్పుడు కానీ, అండ్ ఇప్పుడు ఒక 70 mm మీద స్క్రీన్ మీద చూడబోతున్నానంటేనే ఒక సరియల్ మూమెంట్ అనిపిస్తుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ చాలామంది బడ్డింగ్ డైరెక్టర్స్ ఉన్నారు. సో ఒక్క అవకాశం, ఒక్క ఛాన్స్ కోసం వెయిట్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి ఛాన్స్ నాకు దక్కినందుకు నాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అండ్ ఎంతమంది కృష్ణానగర్లో స్క్రిప్ట్స్ పట్టుకొని తిరుగుతున్నారు నాకు తెలుసు. అండ్ ఎంతమంది ప్రొడ్యూసర్స్ కోసం వెయిట్ చేస్తున్నారో నాకు తెలుసు. సో అలాంటి ఒక ప్రొడ్యూసర్ ఒక కాన్సెప్ట్ని ఓకే చేస్తున్నారంటేనే ఒక పెద్ద విషయం. అలాంటి మా డైరెక్టర్ స్టోరీ చెప్పంగానే ఓకే చేసినందుకు ముందు శాప్ క్రియేషన్స్ అధినేత షేక్ అల్లాబక్ష్ గారికి thank you so much, thank you so much sir.
Kaveri అనగానే అది అందరికీ ఒక ఏమంటారు మ్యాగ్నెట్ లాగా మమ్మల్ని ఆకర్షిస్తుంది అనమాట. ఎందుకంటే కన్నడ మూవీలో కూడా నా పేరు కావేరి కాబట్టి, so I like that name. And yes, అందరూ చెప్పినట్టు ఇది ఉమెన్ ఓరియంటెడ్ మూవీ. నేను కూడా కొన్ని గ్లిమ్స్ చూసాను అనమాట. చాలా నచ్చింది. Because ఇప్పుడున్న సిచ్యువేషన్లో అమ్మాయి ఎలా బ్రతుకుతున్నామో ఏంటి అనేది చాలా కష్టం అయిపోయింది. బట్ డెఫినెట్లీ ఈ మూవీ ఆగస్ట్ 30 రిలీజ్ అయిన తర్వాత ఒక మంచి మెసేజెస్తో మీ ముందుకు వస్తుంది అని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను, కోరుకుంటున్నా కూడా. Because కావేరీ టీం మొత్తం అంటే ఒక మూవీ కష్టపడి అది బయటకు తీసుకొని రావాలంటే we know, because మా ఇంట్లో కూడా ఒక డైరెక్టర్ ఉన్నారు కాబట్టి I know ఏం ప్రాబ్లం ఫేస్ చేస్తారు అనేది. సో వీళ్ళందరూ కష్టపడి ఒక మంచి కంటెంట్ ఉన్న మూవీని ఆగస్ట్ 30th మీ ముందుకు తీసుకొస్తున్నారు. ప్లీజ్ అందరూ చూడండి థియేటర్కి వెళ్ళి. అండ్ సార్ చెప్పినట్టు మనమే అది ప్రమోట్ చేసుకోవాలి. అండ్ మాధ్యమ మిత్రులారా, ప్లీజ్ మీ నుంచే మేము మళ్ళీ.
బాగుంటే ప్రొడ్యూసర్కి కాసుల వర్షం డెఫినెట్గా కురుస్తుంది. ఎలా అంటే ఇప్పుడు ఈ నెల రోజుల నుంచి జరుగుతున్న సినిమా రిజల్ట్స్ చూస్తే అటు కమిటీ కుర్రాళ్ళు సినిమా రిలీజ్ అయింది లాస్ట్ మంత్లో, 4 వారాలు అయినట్టుంది. అది మంచి కలెక్షన్స్తో మంచి ప్రేక్షకాదరణ పొందింది, చిన్న సినిమా అది కూడా. అలాగే నిన్న మొన్న ఒకటి మన ఆయ్ అనే ఒక సినిమా చాలా పెద్ద హిట్ అయింది సినిమా. అది ఎక్కడైనా కూడా ఆ సినిమాని గురించే మాట్లాడుతున్నారు. మరి దానితో రిలీజ్ అయిన పెద్ద సినిమాలతో పోటీగా ఆ సినిమా కలెక్షన్స్ కనపడుతున్నాయి. దీనికి కారణం ఏంటంటే కంటెంట్ బాగుంది. కంటెంట్ బాగుంది కాబట్టి ఇవాళ వాళ్ళు కాసులు వర్షం కురిపించుకుంటుంది ఆ సినిమాకి. అలాగే మీ కంటెంట్ బాగుంటే డెఫినెట్గా మీకు కూడా మంచి జరిగిద్ది. అయితే ఇప్పుడు మీరు మేం కష్టపడ్డాం మేం కష్టపడ్డాం అని దీంట్లో పనిచేసిన వాళ్ళు ఆర్టిస్టులు టెక్నీషియన్స్ చెప్తున్నారు కదా బ్రదర్, మీరు పనిచేసిందంతా మీరు
యాక్షన్ హీరోగా చేస్తున్నాడు హర్షబాలు గారు.
సారీ Venkat గారు, అదే మీకు అదే మీరు చెప్పిన దాన్ని సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నా.
Very nice.
ఈ సినిమా అని కాదు, ప్రతి సినిమాలో ప్రొడ్యూసర్ మాకు బాగా హెల్ప్ చేశాడు, ప్రొడ్యూసర్కి thanks, ప్రొడ్యూసర్కి thanks, ప్రొడ్యూసర్కి thanks. ఓ thanks మాటలాగా చెప్పేది నిలబడి మన ప్రొడ్యూసర్కి సినిమాని ప్రమోట్ చేసే విధానంలో మన సర్కిల్ అంతా ఉపయోగించి ఇవాళ హెడ్ ఉన్న ప్రతి మనిషికి సెల్ ఫోన్ ఉంటుంది, రైట్?
Yes yes,
ప్రతి మనిషి బాధ్యత తీసుకోవాలి. ఊరికే ఫోన్లో thanks చెప్పినట్టు మాట్లాడే అయిపోదు ఇక్కడ.
ఇదే కామన్, అట్లా అయిపోయింది.
ఇది.
దాన్ని మార్పు రావాలని రావు గారు చెప్పారు, నేను కూడా సపోర్ట్ చేస్తున్నా. నిషిత రిషిత చాలా బాగా చేసావు. కావేరి అనే క్యారెక్టర్లో ఇమడిపోయావు. ట్రైలర్ చూసాం.
This movie Kaveri అనే సినిమా దర్శకుడు రాజేష్ నెల్లూరు ఒక మంచి ఎడ్యుకేటెడ్ గాయ్, బీటెక్, మంచి ఐడియాలజీ ఉంది, ఏ విధంగా సినిమా చేయాలి, ఏ విధంగా క్యారీ చేయాలి, ఏ విధంగా తీసుకెళ్ళాలని చెప్పి he started the project. కొంత స్ట్రగుల్ అయినాడు, ఫైనాన్షియల్ క్రైసిస్. ఆ లేడీనే సూపర్ కాప్ అవ్వాలి, అవసరమైతే నరికి చంపినా ఇబ్బందిలే. That is what Indian Penal Code చెప్తా ఉంది.
నీకు ఇబ్బంది కలిగితే, నీ బాడీని హాని చేస్తే, నిన్ను చంపడానికి ఎవరైనా వస్తూ ఉంటే you can kill him. Self defence కింద నువ్వు ఆ నిర్ణయం తీసుకోవచ్చు, తప్పు లేదు అనేటువంటి కాన్సెప్టే కావేరి. ఇప్పుడు సమాజంలో జరుగుతున్నటువంటి ఇటువంటి విషయాన్ని ఒక సందేశాత్మకంగా తీసుకొని మేము చేయడం జరిగింది. ఒక సందేశం మెసేజ్ ఓరియంటెడ్ కాదండి, మంచి కమర్షియల్ ఎలిమెంట్స్ కూడా ఉన్నాయి. ఈ మధ్య కొంతమంది ట్రైలర్ కూడా మంచి స్పందన వచ్చింది, ఐటమ్స్ కూడా మంచి స్పందన వచ్చింది. సార్ ఉమెన్ అంటున్నారు, అజల్టేషన్ అంటున్నారు, అంతా బాగుంది, ఇదేంది ఈ సినిమాలో ఐటమ్ సాంగ్ ఏందన్నారు. ఎస్, ఐటమ్ సాంగ్ కథలో భాగం. దాన్ని ఏదో వాంటెడ్లు పెట్టాలి, కమర్షియల్గా పెట్టాలి, ఓ 4-5 ఫైట్లు, ఓ 4-5 సాంగులు పెట్టి కొట్టాలి అనేది ఏం లేదు. కథలో భాగం, కథలో చాలా కీలకమైనది. గీతామాధురి మంచిగా ఆమె
మినీ మల్టీప్లెక్స్ కడతా ఉన్నాం. ఒక 200 థియేటర్లు కట్టాలి, 150 సీట్ల థియేటర్లు కట్టాలని ప్లాన్లో ఉన్నాం. తప్పకుండా ఈ చిన్న సినిమాల కోసం నేను దాదాపు 30 సంవత్సరాల ఇండస్ట్రీలో ఉన్నా. నేను ఒక 38 సినిమాలు చేసిన ప్రొడ్యూసర్గా, కాబట్టి ఇంకా ఇండస్ట్రీలో ఉంటాం. నేను ఫీల్డ్లో కూడా థియేటర్లో అంటే ఎందుకు చిన్న థియేటర్లు కావాలనుకుంటున్నాం అంటే మనలాంటి అంటే సినిమా హిట్ వరకు ప్రేక్షకులు రావాలంటే 1000 సీట్లున్న థియేటర్లో కష్టమవుతుంది. మినీ థియేటర్ ఉంటే డెఫినెట్గా హిట్ ప్రేక్షకులు చూస్తే బాగుంది అంటే దాన్ని కంటిన్యూ చేయడానికి అవకాశం ఉంటుంది. మల్టీప్లెక్స్లు అంటే చాలా మంది ఇంట్రెస్ట్గా ఉన్నారు. త్వరలో మేము కూడా మీలాంటి వారికి డెఫినెట్గా మా ఛాంబర్ ద్వారా అవకాశం కూడా రావడానికి నేను హెల్ప్ చేస్తా. తప్పకుండా మంచి ఈ సినిమా హిట్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన మీ అందరికీ మరొకసారి thank you, thank you very much.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.